మహిమా స్వరూపియగు యేసయ్య నామం పేరిట దేవుని ప్రియులారా, మీ అందరికీ వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపావార్త సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకును. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, ఈ రోజున ఒక శ్రేష్టమైన నిత్య జీవమునకు మనల్ని నడిపించు ఉపదేశాన్ని ప్రభు మనకు తెలియచేయుచు ఉన్నాడు. బుద్ధిహీనులు నిత్య నరకాగ్ని గుండంలో నడిపించబడినట్లుగా తాము జీవమార్గమును నడుచుకునక నాశనపు మార్గములో, విశాల మార్గములో నడిచి తుదకు నాశనమైపోతారు. కానీ బుద్ధిమంతులైతే పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనుదురు అని వాక్యం సెలవిచ్చుచున్నది. ప్రియులరా, ఈ లోకము పంచభూతాలు కనపడుతున్న ఈ అందమైన రంగుల లోకం ఒక రోజున గతించిపోతుందని, ఆకాశం చాపు వలె చుట్టబడుతుందని, పంచభూతములు మిక్కుటమైన మహావేంద్రముతో రగులుకొని కాల్చబడి దేవుని తీర్పు కొరకు అగ్ని కొరకు సిద్ధపరచబడి ఆ దినమున ఈ భూమి ఆకాశము సమస్తం లయమైపోతాయని వాక్యం సెలవిచ్చుచున్నది. ప్రియులరా, కనుక ఇక్కడ ఏది శాశ్వతం కాదు, ఇది అస్థిరమైనదని ఎరిగిన వారమై బుద్ధిమంతులు పోలిన వారమై జీవ మార్గమును నడుచుకున్నటకు ఈ దినము నుండి మన మనసును స్థిరపరుచుకుందుము. అపోస్తులుడైన పౌలు గారు కూడా ఒక హెచ్చరికను హెచ్చరిస్తారు. ఏంటంటే, మీరు బుద్ధి విషయములో పసిపిల్లల వలె ఉండక దుష్టత్వం విషయంలో శిశువులై ఉండి బుద్ధి విషయంలో పెద్దవారై ఉండండి అని చెప్తూ ఉన్నాడు. అవును, ఈ రోజున బుద్ధి విషయంలో చాలామంది పసిపిల్లలై ఉంటూ పాప విషయంలో, లోక విషయంలో పెద్దవారులై ఉంటున్నారు. ప్రియులరా, ఎంతటి అవివేకమైన పరిస్థితులు చూడండి. కనుక మనం లోక విషయంలో, లోక కార్యక్రమాల విషయంలో పసిపిల్లల మనస్తత్వం కలిగిన వారమై ఉండి క్రీస్తు యేసును గురించిన బుద్ధి విషయంలో పెద్దవారులై ఉండి జీవ మార్గంలో మనం నడిపించబడుతూ పరలోకానికి వెళ్ళాలి. ప్రియులరా, ఈ రోజున చాలామంది క్రైస్తవులు కొదువై ఉంది ఏంటి అంటే బుద్ధి. లోకంలో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించాలి, సంఘంలో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించాలి, దైవజనుల దగ్గర ఎలా ప్రవర్తించాలి, అన్ని జనుల దగ్గర ఎలా ప్రవర్తించాలి, ఇలాగా బుద్ధిహీనులుగా ప్రవర్తించచ్చు, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలియక చాలా ఆత్మీయ జీవితాన్ని నష్టపరుచుకుంటున్నారు. కనుకనే ఈ రోజున ప్రభు మనకి కొన్ని శ్రేష్టమైన మాటలు నేర్పిస్తాడు. మనకి దేవుడు బుద్ధి ఎలా సంపాదించుకోవాలో నేర్పిస్తాడు. ఆ బుద్ధిని సంపాదించుకుని బుద్ధి కలిగిన వారమే మనం పరమునకు పోవు జీవ మార్గమును నడిపించబడుతూ ఆయన సన్నిధిలో యుగయుగములు విరసిల్లుదుముగాక. ఆమేన్. మొట్టమొదటిగా దేవుని ప్రియులరా, పౌలు ఇలా వ్రాస్తూ ఉన్నారు తన పత్రికలో, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు క్రీస్తులో గుప్తములై ఉన్నవి అని. కనుక మనకి కలిగిన ప్రతిదీ సమస్తమును పెంటతో సమానంగా ఎంచుకొని నష్టపరుచుకుని సమస్తాన్ని విడిచి క్రీస్తు యేసును సొంత రక్షకుడిగా అంగీకరించి నమ్మి బాప్తిస్మం పొంది ఎందరైతే క్రీస్తును సంపాదించుకుంటారో నిశ్చయముగా క్రీస్తులో ఉండే సంపూర్ణమైన బుద్ధి ఎవరు క్రీస్తును సంపాదించుకుంటారో వారిలో కూడా సంపూర్ణంగా అనుగ్రహించబడును. రెండవదిగా దేవుని ఆత్మ వలన జ్ఞాన వివేకములు బుద్ధి సంపూర్ణంగా ప్రతి మనిషిలో కుమ్మరించబడును అని వాక్యం సెలవిస్తుంది. దేవుని ప్రియులరా, అందుకై కనిపెట్టి ప్రార్థించి ప్రభు సన్నిధిలో ఆత్మను పొందుకొని ఆ ఆత్మ మూలంగా బుద్ధిని మనం పొందుకుందుము. మూడవదిగా వాక్యం ఇలా వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో సొలొమోను ఇలా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవా, నీ జనులైన ఇశ్రాయేలు ప్రజలు ఇసుకరేణువులు అంత విస్తారమైన వారు, వారిని పరిపాలించుటకు నాకు బుద్ధి చాలదు గనుక నాకు బుద్ధి దయచేయము అని ప్రార్థించెను. వెనువెంటనే దేవుడు సొలొమోనికి బుద్ధి వివేకములు విస్తారముగా అనుగ్రహించును అని వాక్యం సెలవిస్తుంది. ప్రియులరా, నీకు బుద్ధి జ్ఞానం ఏదైనా కొదువై ఉన్నడల్లా అది ప్రభువుని అడిగితే ఆయన నిన్ను అడిగినను, నువ్వు ఆయనను అడిగినను నిన్నేమాత్రము తృణీకరించక సంపూర్ణంగా బుద్ధిని దయచేసే దేవుడై ఉన్నాడు. నాలుగవదిగా, ఎవడైనను దైవజనుని గద్దింపునైనను దేవుని వాక్యం ద్వారా కలిగిన గద్దింపునైనను తృణీకరించక పెద్దలు దైవజనులు దేవుని వాక్యం ద్వారా దేవుడు మనల్ని గద్దించినప్పటికీ ఆ గద్దింపునకు ఎప్పుడు మనం లోబడతామో అప్పుడు ఆ గద్దింపు వలన మనలో బుద్ధి కలుగును. ఐదవదిగా వాక్యములో వ్రాయబడి ఉన్నది, పాత నిబంధన కాలంలో మన పితరుల చరిత్ర అంతా దేవుడు మనకు దృష్టాంతములుగా మాదిరిగా ఉంచాడని, వాటిని మనం చదివినప్పుడల్లా మనకి బుద్ధి కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. కనుక వాక్యం ప్రతిరోజు ఎప్పుడైతే మనం చదువుతుంటామో ఆ వాక్యములో దేవుడు మనకు ఉంచిన దృష్టాంతముల ద్వారా మనకి బుద్ధి కలుగుతుంది. కనుక ప్రతిదినము మనం వాక్యమును చదువుకోవాలి. ఈ నాలుగు ఐదు విషయాలు మనం నేర్చుకుని బుద్ధిని సంపాదించుకొని పరలోకమునకు వెళ్ళే జీవ మార్గములో నడుచుకుందుముగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధతలో మహనీయుడా, కృపానీయుడా, దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ దినం మీరు మాకు నేర్పించిన శ్రేష్టమైన పాఠాన్ని బట్టి స్తోత్రం. బుద్ధిని ఎలా సంపాదించుకోవాలి అని మాట్లాడారు. నిశ్చయముగా తండ్రి మిమ్మల్ని సంపాదించుకొని తండ్రి నీ సన్నిధిలో నీ ఆత్మను పొందుకొని నీ సన్నిధిలో ప్రార్థన చేసి నీ వాక్యపు దృష్టాంతములను చదువుతూ అలాగునే ఎవరు గద్దించిన ఆ గద్దింపునకు లోబడి బుద్ధిని సంపాదించుకుని జీవ మార్గములో నడిపించబడి నీ రాజ్యమునకు వచ్చే గొప్ప భాగ్యాన్ని మాకు ఇవ్వమని యేసు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.